Welcome to VD91 news bulletin. ముందుగా హెడ్లైన్స్.
ఢిల్లీ ఎర్రకోట వద్ద పేలుడు, సీసీటీవీ దృశ్యాల విడుదల. ఎన్నికల నిబంధనల ఉల్లంఘన, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కేసు. పెద్దపల్లిలో తండ్రి మందలించాడని కుమారుడి ఆత్మహత్య. పరకామణి కేసు రంగంలోకి దిగిన సిఐడి, డీజీ అధికారులపై ప్రశ్నల వర్షం. ఢిల్లీ పేలుళ్ల ఘటనలో 12 మంది మృతి. ఇక దర్యాప్తు చేపట్టిన ఎన్ఐఏ దాడి వెనుక వైట్ కాలర్ ఉగ్రముఠ హస్తమున్నట్లు అనుమానమొస్తోంది. అల్ ఫలాహ్ యూనివర్సిటీకి చెందిన ముగ్గురు డాక్టర్ల ప్రమేయం ఇది ఆత్మాహుతి దాడి అయి ఉండొచ్చని అధికారులు భావిస్తున్నారు. ఢిల్లీ వ్యాప్తంగా హై అలర్ట్, ముమ్మరంగా వాహన తనిఖీలు చేపట్టారు. దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో సోమవారం జరిగిన కారు బాంబు పేలుడు ఘటన తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు 12 మంది మృతి చెందగా దీనికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ బుధవారం వెలుగులోకి వచ్చింది. మరోవైపు ఈ ఉగ్రదాడిపై జాతీయ దర్యాప్తు సంస్థ విచారణ ప్రారంభించింది. 15 సెకండ్ల నిడివి ఉన్న ఈ వీడియో క్లిప్లో ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలోని ప్రాంతం వాహనాలతో రద్దీగా ఉంది. నెమ్మదిగా కదులుతున్న వాహనాల మధ్య ఉన్న ఓ హ్యూండాయ్ i20 కారులో ఒక్కసారిగా భారీ పేలుడు సంభవించి పెద్ద అగ్నిగోళం ఎగిసిపడిన దృశ్యాలు నమోదయ్యాయి. సోమవారం సాయంత్రం 6:50 ఈ పేలుడు జరిగిందని, దీని దాటికి పలు వాహనాలు దగ్ధమయ్యాయని సీసీటీవీ కంట్రోల్ రూమ్ అధికారులు తెలిపారు. ఈ దాడి వెనుక జైష్ ఏ మహమ్మద్, అన్సర్, జష్వత్ ఉల్ హింద్ ఉగ్రవాద సంస్థలతో సంబంధమున్న వైట్ కాలర్ ముఠా హస్తం ఉన్నట్లు అధికారులు అనుమానిస్తున్నారు. పేలుడుకు కొన్ని గంటల ముందే ఈ ముఠాకు చెందిన ముగ్గురు డాక్టర్లు సహా 8 మందిని అరెస్టు చేసి వారి వద్ద నుంచి 2900 కిలోల పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. బుధవారం ములుగు జిల్లా ఎస్ఎస్ తాడ్వాయి మండలం మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ దేవాలయానికి హెలికాప్టర్లో చేరుకున్న రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, ఎస్సీ ఎస్టీ గిరిజన సంక్షేమ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు Porika Balaram Naik, Chief Minister Principal Secretary K Srinivas, జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, ఎస్పీ శబరీష్ పుష్పగుచ్చాలిచ్చి ఘన స్వాగతం పలికారు.
ఇద్దరు ఉంటారు ఇలా పైన. ఇద్దరు వంగ వంటలు జబర్దస్త్.
కాలేజీకి వెళ్లి శ్రద్ధగా చదువుకోవాలని తండ్రి మందలించడంతో కొడుకు వ్యవసాయ బావిలో దూకి ఆత్మహత్యకు పాల్పడ్డ సంఘటన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ చైర్పర్సన్ ఈర్ల స్వరూప కుమారుడు విశ్వతేజ పెద్దపల్లిలోని ఓ ప్రైవేట్ కళాశాలలో ఇంటర్ రెండవ సంవత్సరం చదువుతున్నాడు. కాలేజీకి డుమ్మాలు కొడుతూ శ్రద్ధగా చదవటం లేదని తండ్రి సురేందర్ మందలించడంతో కాస్త మనస్తాపానికి గురైన విశ్వతేజ బంధంపల్లి సమీపంలోని వ్యవసాయ బావిలో దూకి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని గజ ఈతగాళ్లతో గాలింపు చేపట్టి మృతదేహాన్ని బయటకు తీశారు. ఒక్కగానొక్క కుమారుడు శివతేజ మరణించడంతో కుటుంబ సభ్యుల రోదనలు మిన్నంటాయి. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సిద్దిపేట జిల్లా ములుగు పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. పక్కా సమాచారం మేరకు ఓ కేసు పరిష్కారం చేసేందుకు ఓ వ్యక్తి నుంచి 50,000 రూపాయలు ఎస్ఐ విజయకుమార్, కానిస్టేబుల్ లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఏసీబీ అధికారి తెలిపిన వివరాల ప్రకారం ఈ నెల 5వ తేదీన ఎస్ఐ లంచం అడుగుతున్నారని ఏసీబీకి కంప్లైంట్ చేశారని, ములుగు పరిధిలోని రాజీవ్ గృహకల్పలో ఓ వ్యక్తికి డబుల్ బెడ్రూమ్ కేటాయించారు. కానీ ఆ ఇంటిలో అధికారికంగా కబ్జాలో ఉంటూ వేరే వ్యక్తి ఆ ఇంట్లో నివాసం చేస్తున్నారు. దీనిపై పోలీస్ స్టేషన్లో సదరు వ్యక్తి కంప్లైంట్ ఇవ్వగా అతని ఇల్లు ఖాళీ చేపించాలంటే ₹1,00,000 ఇస్తేనే నీ సమస్య పరిష్కరిస్తామని పోలీస్ అధికారులు తెలిపారని, దీనికి కారణం ముందస్తుగా 50,000 రూపాయలు ఇస్తున్నానని తెలిపారు కంప్లైంట్ దారుడు. ఇక ఈ రోజు పోలీస్ స్టేషన్కు వెళ్లి 50,000 రూపాయలు ఎస్ఐ విజయ్ కుమార్ మరియు కానిస్టేబుల్కి ఇస్తుండగా తమకు ఇచ్చిన సమాచారం మేరకు మేము వెళ్లి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నామని తెలిపారు. వారిపై కేసు నమోదు చేసి చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఈ నెల 5వ తారీఖు ఒక కంప్లైంట్ వస్తుంది. ఏమని అని అంటే వాళ్ళ సిస్టర్కి ఒక ఇల్లు అలాట్ అవుతుంది రాజీవ్ గృహకల్ప. దాంట్లో వేరే వాళ్ళు ఇల్లీగల్గా ఆక్యుపై చేసుకుంటారు. దాన్ని ఎవిక్షన్ చేసేయడానికి పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలని చెప్పేసి ఒకటి కంప్లైంట్.
అన్న అన్న.
అయితే నా దగ్గర మెన్ లేరు, పర్సనల్స్ లేరు అది అని చెప్పేసి ఆయన మన ఎస్ఐ విజయ్ కుమార్ గారు అతని కంప్లైంట్ని 3-4 సార్లు తిప్పుతాడు అనమాట. అది అతనికి ఇంకా హైకోర్టు నుంచి కూడా ఆయన ఫేవర్లో వాళ్ళ సిస్టర్ పేరులో సిస్టర్ దగ్గర సిస్టర్కి ఫేవరబుల్ ఆర్డర్స్ ఉంటాయి అన్నమాట. అది ఎవిక్షన్ చేసి ఏమని చెప్పేసి ఎంఆర్ఓ గారికి డైరెక్షన్స్ ఇస్తారు. ఆ ఎంఆర్ఓ గారు కూడా లెటర్ పెడతారు మన ఎస్హెచ్ఓ, ములుగు ఎస్హెచ్ఓ గారు. తర్వాత ఆయన నా దగ్గర స్ట్రెంత్ లేదు, నేను ఇప్పుడే ఇయ్యా అని చెప్పేసి పంపిస్తాడు అనమాట. అదే చాలాసార్లు వెళ్ళిన తర్వాత ఇట్లా అయితే లేదని చెప్పేసి నాకు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చేదో అతని దగ్గర ఆయన మన ఎస్ఐ విజయ్ కుమార్ గారు 1,00,000 రూపాయలు డిమాండ్ చేస్తారు. అంటే ఇచ్చుకున్న తర్వాత అతని పేరు మీద కేసు, కౌంటర్ కేసు ఉన్నది. మాకు ఇచ్చిన ఎవరైతే కంప్లైంట్ ఉందో అతని మీద కేసు ఇంకా కౌంటర్ కేసు ఉన్నది అతని పర్సనల్గా. అయితే దాంట్లో కూడా ఇన్వెస్టిగేషన్ హెల్ప్ చేస్తా అని చెప్పేసి టోటల్గా 1 lakh rupees demand చేస్తారు. అది కాదు అని చెప్పేసి 50,000కి ఒప్పుకుంటారు. మీరు ఫస్ట్ మాకు మా సిస్టర్ది ఏదైతే ఇల్లు ఏదైతే ఉన్నదో దాన్ని ఎవిక్షన్ చేసినారు కాబట్టి నేను డబ్బులు ఇస్తానని చెప్పేసి మాట్లాడుతున్నాం. మొన్న 6th రోజు అతను కంప్లైంట్ వచ్చేసి మన ఎస్ఐ గారిని కలుస్తారు విజయ్ కుమార్ని. లాస్ట్కి 1,00,000 రూపాయల నుంచి 50,000కు అగ్రి అవుతాడు. ఈరోజు 50,000 ఇస్తుంటే మేము అయితే దీంట్లో ఏంటి అని అంటే ఎస్ఐ గారి ఉత్తర్వుల మీదకి కానిస్టేబుల్ రాజు తీసుకుంటాడు, అతని డ్రైవర్ ఇద్దరిని పట్టుకున్నాం.
ఇంకేమైనా విచారణ జరుగుతుంది సార్ వేరే కేసు? అదే
రొటీన్ ఉంటుంది.
Higher officer.
Higher officers చేతిలో ఏమున్నదండి?
ఆయన ఆస్తుల మీద కూడా విచారణ అలాంటి.
రీసెంట్ బ్రాంచ్ నా లెక్క ఓల్డ్ అయితే ఉంటాయి.
ఇప్పుడు ఇద్దరి మీద కేసు అయింది, రిమాండ్ అయింది.
ఇద్దరు పైన కేసు అంటే ఫస్ట్ అయితే ఎఫ్ఐఆర్ అయితే విజయ్ కుమార్ పైన అయింది. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఇది తేలింది కాబట్టి ఇతను డబ్బులు తీసుకున్నాడు కాబట్టి ఇతను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
Okay, thank you.
Jubilee Hills ఉప ఎన్నిక పోలింగ్ సందర్భంగా నిబంధనలు ఉల్లంఘించి పోలింగ్ కేంద్రం వద్ద హల్చల్ చేశారన్న ఆరోపణపై బీఆర్ఎస్ హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. మంగళవారం జరిగిన పోలింగ్ సమయంలో యూసఫ్ గూడలోని ఓ పోలింగ్ కేంద్రం వద్ద ఆయన గందరగోళం సృష్టించారని, ఈ ఘటనపై మధురానగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని అధికారులు తెలిపారు. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం నిన్న పోలింగ్ జరుగుతుండగా కౌశిక్ రెడ్డి తన అనుచరులతో కలిసి యూసఫ్ గూడలోని మహమ్మద్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించారు. ఎన్నికల నిబంధనల ప్రకారం లోనికి వెళ్లటానికి వీల్లేదని పోలీసులు అడ్డుకున్నప్పటికీ ఆయన వినిపించుకోకుండా సిబ్బందిని నెట్టుకుంటూ లోపలికి వెళ్లారని వారు పేర్కొన్నారు. కౌశిక్ రెడ్డి తీరు పోలింగ్ కేంద్రం వద్ద ఉద్రిక్తతను రెచ్చగొట్టే విధంగా ఉందని పోలీసులు తెలిపారు. ఈ నేపథ్యంలో ఆయనపై అక్రమంగా చొరబడటం, పబ్లిక్ న్యూసెన్స్ కింద కేసులు నమోదు చేసినట్లు మధురానగర్ పోలీసులు వివరించారు. నిన్న ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ ప్రశాంతంగా ముగిసేందుకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసినప్పటికీ కొన్ని చోట్ల ఎలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. మేడ్చల్ నియోజకవర్గం గట్కేసర్లో ప్రముఖ కవి, వాగ్గేయకారుడు కీర్తిశేషులు అందెశ్రీ పార్థివ దేహానికి ప్రభుత్వ లాంఛనాలతో జరిపిన అంత్యక్రియ కార్యక్రమాల్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు, రాష్ట్ర మంత్రులు, రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు. వారితో పాటు అంతిమయాత్రలో పాల్గొని నివాళులు అర్పించారు నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ మేయర్ తోటకూర అజయ్ యాదవ్, మాజీ కార్పొరేటర్ భూక్యా సుమన్ తదితరులు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లాలో దౌలతాబాద్ మండలం గొడుగుపల్లి అడవి ప్రాంతంలో చిరుతపులి పొదలో కనిపించిందంటూ రైతులు అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో దుబ్బాక రేంజ్ ఆఫీసర్ సందీప్ కుమార్ ఆధ్వర్యంలో చిరుత ఉన్న అడవి ప్రాంతానికి చేరుకొని చిరుతను గమనిస్తూ అధికారులు అక్కడే ఉన్నారు. ఎంతకు చిరుత కదలకపోవడంతో ఉదయాన్నే రిస్క్ టీంతో చిరుతను పట్టే ప్రయత్నం చేసేందుకు అధికారులు సన్నద్ధమవుతున్నారు. ఉదయం పొద నుండి బయటకు వచ్చి చిరుత చనిపోయినట్టు కనిపించింది. అధికారులు అది గమనించి చిరుత చనిపోయినట్టు గుర్తించి పై అధికారులకు సమాచారం ఇవ్వడంతో అధికారులకు సమాచారం ఇచ్చిన వెంటనే జిల్లా స్థాయి అటవీశాఖ అధికారులు సంఘటన స్థలానికి చేరుకొని చిరుత చనిపోయిన ఆనవాళ్లను గుర్తించి ఈ సందర్భంగా అధికారి మాట్లాడుతూ చిరుతకు 9 నుంచి 10 సంవత్సరాల వయసు ఉంటుందని అన్నారు. అంతేకాకుండా ఏదైనా వ్యాధి సోకి చనిపోయిందంటూ అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నామని అన్నారు. ఎలా చనిపోయింది అనే విషయం పూర్తిగా పోస్టుమార్టంలో తెలుస్తుందని తెలిపారు.
మా చిన్న తాత కొడుకు చనిపోయిండు.
అరే ఇప్పుడు ఇవ్వాలి.
ఇక్కడ రామాయంపేట బాగానే ఉంటుంది.
మీరు కూడా వెళ్ళిపోండి.
ఇది ఇట్లా దిగితే మాకు మంచి అనిపించింది స్వామి.
ఇటు కూడా చూస్తాం సార్, కాయలం లేదు.
అంటే మార్నింగ్ అంటే రాత్రికి తెలిసింది నాకు తెలిసి నిన్న టైట్ అయిపోయింది అది. దాని సిచ్యువేషన్ చూస్తే ఇది 12 మనము దీన్ని ఏమి చేసింది కాదు కదా. ఇది ఇట్లా దిగితే మాకు మంచి అనిపించింది స్వామి. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ దుబ్బాక నిన్న ఒక మనకి ఇక్కడ వచ్చిన సమాచారం ప్రకారం ఒక దూడ మీద ఒక చిరుత దాడి చేస్తున్నట్టు పరశురామ్ అనే ఒక వ్యక్తి మాకు విలేజర్ మాకు ఇంటిమేషన్ ఇచ్చినాడు. ఇంటిమేషన్ ఇచ్చి ఇక్కడే పక్కనే పొదల్లో దాక్కుందన్న సమాచారం అందించడం వల్ల మేము వెంటనే అధికారులము, ఫారెస్ట్ అధికారులము అంతా ఇక్కడికి వచ్చి పరిశీలించగా అక్కడనే దాదాపు 3-4 గంటల ప్రాంతంలో ఇది దీన్ని కనుగోగానే ఇక్కడ ఒకటే పొదలలో దాక్కున్నట్టు మాకు సమాచారం అందింది. దాన్ని కూడా మేము అబ్జర్వ్ చేస్తే అది అప్పుడు మాత్రం ప్రాణాలతో ఉంది. ప్లస్ అది అక్కడే మమ్మల్ని చూస్తూ ఉంది. ఆ టైంలో అక్కడ అప్పటికే ఈవినింగ్ కావడం వల్ల ఆ ప్లేస్ను మేము దాన్ని రక్షించే క్రమంలో ప్లేస్ను ఎవిక్ట్ చేయించడం, పబ్లిక్ని అందరినీ పంపించేసినాము. గైడ్ లైన్స్ ప్రకారం దాన్ని రాత్రిపూట దాన్ని రెస్క్యూ కాకుండా దాన్ని అలాగే వదిలేస్తే పక్కకు, ఇదంతా అడవి ప్రాంతము, మళ్ళీ అది అడవిలో వెళ్ళిపోతుందన్న దానిలో మేము దాన్ని వదిలేయడం జరిగింది. కాకుంటే పొద్దున్నే మళ్ళీ ఇమీడియట్గా మేము వచ్చి చూడగా అది ఆ పొదల నుంచి బయటకు వచ్చి చనిపోయినట్టుగా గుర్తించినాము. దాని వయస్సు మాత్రము దాదాపు 9 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల మధ్యలో ఉంటుందన్నట్టు మా అవగాహన ప్రకారం మేము చెప్పగలుగుతాం. దానిపై ఎలాంటి దెబ్బలు కానీ ఏవి కానీ లేవు. దాని గోర్లు, నెయిల్స్, టీత్ అంతా కూడా ఇంటాక్టే ఉన్నాయి. ఏదేమైనా మళ్ళీ పోస్ట్ మార్టం చేసి ప్రొసీజర్ ప్రకారం ల్యాబ్కు పంపించడం జరుగుతుంది. ఈ కేసు దర్యాప్తు చేస్తున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఢిల్లీ ఎర్రకోట వద్ద పేలుడు, సీసీటీవీ దృశ్యాల విడుదల. ఎన్నికల నిబంధనల ఉల్లంఘన, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కేసు. పెద్దపల్లిలో తండ్రి మందలించాడని కుమారుడి ఆత్మహత్య. పరకామణి కేసు రంగంలోకి దిగిన సిఐడి, డీజీ అధికారులపై ప్రశ్నల వర్షం.